హలో అండి, అందరికీ నమస్కారం. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే పైకి వచ్చాను. సాయంత్రం ఎందుకు వచ్చానని అంటారా? చూస్తున్నారు కదండి, సాయంత్రం పూట ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసుకుంటాను. చేసేసుకొని అలాగ మొక్కలకైతే వాటర్ పోసేసి పని అయితే స్టార్ట్ చేసుకుంటానండి. గార్డెన్లో ఒక అరగంట మొత్తం వాటర్ పోసి అయితే వెళ్తాను. ఇది లిసింతాస్ మొక్క అండి. ఇట్లాంటివండి మన గార్డెన్లో చూసినప్పుడు కళ్ళకు అదొక ఆనందం, అదొక అస్సలు సంతోషం అండి. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలాగా డార్క్ గ్రే కలర్లో ఉంటుందండి. ఇవైతేనండి చాలా నర్సరీలు అయితే టూ హండ్రెడ్ అలా చెప్పారండి. ఏం లేదు, జస్ట్ మనము ఈ మొక్క కట్ చేసేసుకుంటే చాలండి, పెరిగిపోద్ది. కానీ కొందరు గార్డెనర్స్ కూడా ఏది మొక్క కొనాలి, ఏది కొమ్మలతో బతికిద్ది అనేది కూడా చూసుకొని మనం కొంటా ఉంటే మనకండి గార్డెన్లో ఇలాంటి వర్క్ చేసుకుంటా ఉంటే అదొక చెప్పలేని ఆనందం అండి. ఎన్ని కోట్లు లక్షలు ఎంత ఉన్నా కూడా అది కాదు, మనకి మన చేతులతో పంచుకు పెంచుకున్న మొక్కలు, అట్లాగే వాటి నుంచి మనం తీసుకునే ఫల సహాయం, అదే కదా మనకి ఆనందాన్ని ఇచ్చేది. ఇది కూడా వీడియో చేస్తానండి. ఈ పూలు వస్తూ ఉంటే సీతలేదు కదండి, అవన్నీ రాలిపోతున్నాయి. వంగ చూడండి, సీడికి అయితే ఉంచాను. ఇది కాఫీ ప్లాంట్. అయితే ఇంకెందుకండి, ములక్కాయలు అయితే కోసుకుంటూ వెళ్దాం. చెట్టు అంతా ఏమీ లేనట్టు ఎండిపోయినట్టుందండి, మళ్ళీ చిగుర్లు అయితే స్టార్ట్ అయినాయి అన్నమాట. ఇప్పుడు ఈ కాయలన్నీ అమెరికా వెళ్తాయండి మనకి. కొన్ని వచ్చేసి నేను ఇంట్లో డైలీ సాయంత్రం పూట భోజనాలకి కావాలి కదండి ములక్కాయలు, కొన్ని అయితే ఉంచేస్తాను, కొన్ని అయితే ఇచ్చేస్తానండి. చూడండి ములక్కాయలు, మరి మనం వీటికి ఏమి ఇచ్చామనేది కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి, నేను వేస్తూనే ఉంటాను కదా, ఎప్పటికప్పుడు మట్టిని సారవంతం చేస్తుంది. ఇది ఒకటే కాదండి, ఇగో చూస్తున్నారు కదా, బాగా మాగిపోయిన ఆవు కౌ యూరిన్ అండి ఇది. మీకు గొంగళి పురుగులు రావా అని అడుగుతారు చాలామంది, వస్తాయండి. అట్లాంటివన్నీ స్ప్రే చేసుకుంటూ జాగ్రత్తలు తీసుకుంటూ అయితే నేను ఇన్ని ములగ కాయలు కానీ ములగ తోటను కానీ నేను మెయింటెనెన్స్ చేస్తున్నాను. కోస్తుంటే అదొక ఆనందం అండి అసలు. నాకు ఎక్కువ అండి ఇవ్వడంలోనే ఆనందం ఉంటుంది. పచ్చడికి కాబట్టి అండి ఇవి కొంచెం ముదురుగా ఉంచానన్నమాట. ఇవి వచ్చేసి లేతగా ఉన్నాయి కదా, ఇవి మన ఇంట్లోకండి. ఈ సైజు ఉన్న కాయలు అయితే పచ్చడికి అనమాట. నేనండి ప్రతి సంవత్సరం కాయలు అయితే మన ఇందిరాదేవి గారికి ఇస్తాను. వాళ్ళ పిల్లలు గుర్తు పెట్టుకొని అడుగుతారండి, కాయలు ఇచ్చారా సుకన్య అని. మన పంట అండి, మన కష్టార్జితం. డబ్బులు ఇచ్చి తీసుకున్నా కూడా ఆనందం ఉండదండి. నాకైతే చాలా ఆనందంగా ఆనందంగా ఉంది. మీరు అనుకోవచ్చు ఎప్పుడు జీవామృతమే ఇస్తున్నానని అనుకుంటున్నారు, పొరపాటు అండి. ఎప్పుడు జీవామృతం కాదు, నేను ఇంకా ఇచ్చే లిక్విడ్ కూడా నేను చూపిస్తాను.
చాలామంది అండి మడుల్లో పెంచినా కూడా రావు, కానీ నేను మడులేం కాదండి, కూలర్ టబ్బుల్లో అండి. చూస్తున్నారు కదా, మట్టి ఎక్కడో అడుగు అడుగున ఉంటుంది. నేను ఎండాకులు ఇంకంతా ఖాళీనేనండి. ఎండాకుల్లో కంపోస్ట్లో పెరిగిన ఈ ములగ మొక్క. నేనండి ములగ చెట్టుకి ములగకు కషాయం కూడా నేను వేసేస్తాను. ఇది అండి మన గార్డెన్లో వచ్చిన నా ఆస్తి, నా సంపద. అది చెప్పలేని ఆనందం అండి. ఈ ములక్కాయలు కోస్తున్న మధ్యలోనే బిలంబి ఉసిరి అండి. అసలు ఒక కాయ తిందాం, తింటానే ఉన్నాను. బోయ్ అసలు ఈ అమ్మ పులుపండి. నేనైతేనండి పప్పులో వేసేసాను అనమాట, అలా కాయ పళ్ళంగా. ఇదిగోండి చూస్తున్నారు కదా, పూత అయితే స్టార్ట్ అయిపోయింది మాకు. తెల్ల నేరేడు లిక్విడ్స్ అన్నీ కలిపి పోసేయాలి. చేతికి అందుబాటులోనేనండి. మీరు చూసారు కదా, నేను ఎక్కడ ఒక కర్ర పెట్టి కూడా నేను వంచడం కానీ చేయడం కానీ ఏమీ చేయలేదు. ఇదిగోండి కాయ ఇలాగంది, ఇది లాగేసి కోసేయడమే. ఇదిగోండి సీక్రెట్ చూస్తున్నారు కదా, ఎండాకులు ఇలా ఎండిపోయిన తర్వాత ఇలా ఇలా కొంచెం పక్కకు జరుపుతాను, కంపోస్ట్ అయిపోతుంది. ఈ కంపోస్ట్ మొత్తం జల్లిచ్చేసి ఇది ఇప్పుడు ప్రతి మొక్కకి వేసేస్తానండి. చూడండి, వర్మీ కంపోస్ట్ కలుపుతాను. ఇట్లాగా ఈ మెత్తడిదంతా వేసేస్తానండి ఇప్పుడు ములగ మొక్కలకి. చూస్తుండగానే కాయలు, మా చెట్టు కాయలండి. విత్తనం చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఎంతమంది పోటీగా వస్తారో. ఇదైతే ఒక సీడు ఉంచేసానండి కాయలకి. ఇంకా కొన్ని పిందెలు అయితే ఉన్నాయి. దగ్గర దగ్గర మళ్ళీ రెండో హార్వెస్ట్కి కూడా రెడీగా ఉన్నాయి కాయలు. ఇక మనం పోషకాలు ఇవ్వడమేనండి మన బాధ్యత. ఓకేనండి, మరి వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden అండి.